ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమిగా కొనసాగుతూనే మూడు పార్టీలు సొంతంగా బలం పెంచుకోవడంపై కసరత్తు చేస్తున్నాయి. అదే సమయంలో వైసీపీ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాయి. అటు జగన్ సైతం కూటమిగా ఉన్న ఈ మూడు పార్టీలపైన గురిపెట్టారు. ఈ నేపథ్యంలోనే deputy C M Pawan Kalyan party బలోపేతం కోసం వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. ఇందులో భాగంగా గతంలో పార్టీ నుంచి బయటకు వెళ్లిన కీలక నేతలను తిరిగి వస్తే ఆహ్వానించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పార్టీలో మాజీ జేడీ లక్ష్మీనారాయణపై చర్చ జరుగుతోంది. తాను కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేసి ప్రస్తుతం పార్టీ పైన ఫోకస్ చేసిన pawankalyan ఎమ్మెల్యేల పనితీరుపై క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించుకుంటున్నారట. నేతలపై వస్తున్న ఆరోపణలకు చెక్ పెట్టేలా నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. పూర్తి స్థాయిలో ఇక పాలనాపరమైన వ్యవహారాలు పార్టీకి సమయం కేటాయించాలని డిసైడ్ అయ్యారాయన. ఇందులో భాగంగానే పార్టీ సభ్యత్వం పైన కసరత్తు జరుగుతోంది. వచ్చే నెలలో పార్టీ పీఏసీ సమావేశం ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఇక ఇదే టైంలో పార్టీలో చేరికల విషయంలోనూ పవన్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే గతంలో పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి బయటకు వెళ్లిన వారు తిరిగి వస్తే అవకాశం కల్పించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ తిరిగి జనసేనలోకి వస్తారనే ప్రచారం పార్టీ నేతల్లో జరుగుతోంది. జగన్ కేసుల విచారణ, అరెస్టులో కీలకంగా వ్యవహరించిన సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నుంచి విశాఖ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి జనసేనను వీడారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కొత్తగా పార్టీ అనౌన్స్ చేసినా సక్సెస్ కాలేకపోయారు. స్వచ్ఛందంగా పలు అంశాలపైన స్పందిస్తున్నారు మాజీ జేడీ. ఇక ఇటీవల ఓ ఛానల్ నిర్వహించిన చర్చా కార్యక్రమంలో jd lakshmi narayana కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ రాజకీయంగా, పాలనా పరంగా తీసుకుంటున్న నిర్ణయాలను అభినందించారు. పవన్ రాజకీయంగా ఎదుగుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తీరును కూడా ప్రశంసించారు. తనకు జనసేన నేతలు ఇప్పటికీ టచ్లో ఉన్నారని చెప్పుకొచ్చారాయన. తనకు విశాఖలో పోటీ చేసిన సమయంలో జనసేన వీర మహిళలు, జన సైనికులు మద్దతుగా నిలిచారని, వారిని ఎప్పటికీ మరిచిపోలేనని తెలిపారు. రాష్ట్రంలో pawankalyan వైపు ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారని చెప్పుకొచ్చారు లక్ష్మీనారాయణ. ప్రతిపక్షం లేనప్పుడు ఎవరో ఒకరు ప్రజల పక్షాన నిలబడాలని, జగన్ అసెంబ్లీకి రావడం లేదని, దీంతో ఆ పాత్ర పవన్ పోషించాలని సూచించారు. అమరావతిలో రెండో విడత భూసేకరణపై పవన్ అభ్యంతరాలు చెప్పినట్టుగా వచ్చిన వార్తలను కూడా ప్రస్తావించారు. పవన్ గిరిజనులు, గ్రామీణ ప్రజల కోసం తీసుకుంటున్న నిర్ణయాలు, సమస్యలతో వచ్చిన వారితో మమేకమవుతున్న తీరును జేడీ ప్రత్యేకంగా అభినందించారు. అయితే తన రాజకీయ ప్రయాణం పైన నేరుగా స్పష్టత ఇవ్వకపోయినా రాజకీయాల్లో పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలుంటాయని పరోక్షంగా సంకేతాలిచ్చినట్టు విశ్లేషణలొస్తున్నాయి. కొద్ది రోజులుగా జనసేన ముఖ్యుల్లోనూ జేడీ రీఎంట్రీ గురించి చర్చ జరుగుతోంది. దీంతో జేడీ జనసేనలోకి తిరిగి వస్తే కీలక బాధ్యతలు అప్పగిస్తారనే చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే సిబిఐ జేడీగా మంచి పోస్టులో ఉండి కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ ఉద్యోగం వదిలేసి రాజకీయాల్లోకి వచ్చారు జేడీ. సమాజంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో ఏర్పాటైన జనసేనలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విశాఖ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత జనసేన నుంచి బయటకు వచ్చేశారు. అయితే ఇటీవల ఓ పాడ్కాస్ట్లో తాను జనసేనను ఎందుకు వీడాల్సి వచ్చిందో క్లారిటీ ఇచ్చారు. సినిమాలను వదిలేశానని, ప్రజల కోసం కలిసి పనిచేద్దామని, పూర్తి సమయం రాజకీయాలకే కేటాయిద్దామని చెప్పిన pawankalyan మళ్లీ సినిమాల్లోకి వెళ్లిపోతే పార్టీ సిద్ధాంతాలు బలహీనపడతాయని భావించే తాను జనసేన నుంచి బయటకొచ్చినట్టు తెలిపారు. అయితే ఇటీవల డిప్యూటీ సీఎంగా pawankalyan తీసుకుంటున్న నిర్ణయాలను అభినందించడంతో ఆయన మళ్లీ జనసేనలోకి వస్తారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.